ఎందుకు మేడం గారు
మనకి థర్డ్ వార్నింగ్ స్టార్టింగ్లోకి అప్పుడు విలేజ్లోకి ఎంటర్ అవుతుంది సార్ వాటర్. అప్పుడు దాకా మనకి విలేజ్లోకి రాదు సార్ తుఫాన్.
సెకండ్ లెవెల్ వార్నింగ్ కూడా ఏమంటారు?
విలేజ్ విలేజ్లోకి ఎంటర్ అవుతుంది సార్. మనకి ముందు అది ఆ సిమెంట్ రోడ్డు మధ్యలో ఉన్నది మాత్రం చాలా ఫ్లోటింగ్ చేస్తుంది సార్. సెకండ్ వార్నింగ్ దాటిన తర్వాత
రోడ్ డ్యామేజ్ అవుతుంది సార్, వాటర్ అలా ఫ్లో
వాటర్ ఫ్లో అవుతుంది సార్. బ్లాక్ విలేజ్కి రావడానికి బ్లాక్ అయిపోతుంది సార్, దారి మాత్రం బ్లాక్ అయిపోతుంది సార్.
సో ఇప్పుడు ఆ, దానికి ఏమైనా ప్లాన్ అంటే ఎంతమంది మూవ్మెంట్ లేకుండా ఆపాలి?
ఇంకా మూమెంట్ ఏముంటుంది సార్, మనం షిఫ్ట్ ఇంకా థర్డ్ వార్నింగ్ వస్తే మనం అక్కడ బ్రిడ్జ్ ఉంది కదా సార్, బ్రిడ్జ్ షిఫ్ట్ చేస్తాం అక్కడ మనం.
ఓకే.
ఇంకా మనం ఫుడ్ ప్యాక్స్ కూడా ఇంకా మనం ఇక్కడ ఇంకా చేయలేము సార్.
సైక్లోన్ షెల్టర్ ఇక్కడ ఉంది.
అవును సార్.
పెట్టలేము కాకపోతే
ఇంకా మనకు ఆ దాటితే ఇంకా చేయలేము సార్, మనం ప్రిపరేషన్ కూడా చేయలేము. ఇంకా ఫుడ్ ప్యాకెట్స్ పెట్టి అక్కడ నుంచి మనం సప్లై చేస్తాం.
సో అక్కడ ఎక్కడ ఉంది లొకేషన్, ఎక్కడ పెట్టారు?
ప్రైవేట్ దగ్గర.
వివేకానంద
అమ్మవారి దగ్గర.
టోటల్ పాపులేషన్ ఎంత ఉంటారు ఇక్కడ?
మొత్తం మూడు వందల మంది ఉంటారు సార్. Two ninety.
Three thirty five sir.
ఇద్దరు ఉన్నారు సార్. అంటే నలుగురు మనుషులు ఇద్దరు షిఫ్ట్ అయిపోయారు సార్, ఇద్దరు ఉన్నారు sir. Seventh month, sixth month sir.
Sixth seventh ఎవరన్నా డయాలసిస్ పేషెంట్ కానీ ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు సార్.
బెడ్
బెడ్ రిడన్ వాళ్ళు.
లంకా ప్లాన్లో ఒకటి పెట్టారు, మొత్తం ఫోర్ పెట్టారు సార్. వీళ్ళని
ఎంత- ఎంతమంది ఉంటారు? క్యాటిల్ ఎంత ఉంటుంది?
క్యాట్ హండ్రెడ్ దాకా ఉంటుంది సార్. నేను షిఫ్టింగ్ అయిపోయాను సార్.
సో కొంచెం
ఓన్లీ ఇక్కడ గుర్జాప్లంకి వచ్చి వన్ not three ఏమో బ్లాక్ యానిమల్స్ సార్, ఏమో వైట్ యానిమల్స్.
సో అవన్నీ ఇప్పుడు అక్కడే ఉన్నాయా?
అంటే కొద్దిగా ఉన్నాయి సార్, కొద్దిగా చేసామండి, ఇంకా చేయాలి సార్.
సో అంటే ఇప్పుడు అమ్మ ఇప్పుడు వాడికి ఫీడ్ అదంతా కూడా ఆ, ఇప్పుడు మనకి ఆ, అక్కడ ఫ్లడ్ మొత్తం మునిగిపోతే ఇంకా ఫీడ్ ఉండదు అక్కడ.
రిక్వైర్మెంట్ పెట్టారు సార్.
ఎక్కడ ఉంది ఇప్పుడు, ఎక్కడ స్టాక్ చేస్తున్నారు?
రిక్వైర్మెంట్ పైకి పంపించారు సార్.
ఎక్కడ?
అంటే రిక్వైర్మెంట్ పెట్టారండి పైకి.
సో ఒకవేళ పెడితే ఎక్కడికి వచ్చి స్టాక్ చేస్తారు ఇక్కడ? బ్రిడ్జ్ దగ్గర. సో ఇవన్నీ అక్కడి నుంచి ఇక్కడ మూవ్ చేసి ఇక్కడ నుంచి అక్కడ మూవ్ చేయాలి.
బ్రిడ్జ్ పైన పెట్టారు సార్.
బ్రిడ్జ్ అవతలకి వచ్చేస్తుంది సార్ మొత్తం.
బోటు ఆ ఇంజిన్ ఇంజిన్ సరిగ్గా ఏడుగట్టుకి బరాబర్లో ఇక్కడ ఎక్కడికి వెళ్ళేది ఇంటి ముందు మెట్టు మీదకి వెళ్ళి ఇక్కడ మళ్ళీ దిగడానికి ఇప్పుడు గోదావరి ఎంత ఉంటుంది
కలెక్టర్ గారు కనిపించట్లేదు అందులో అందులో కలెక్టర్ గారు కనిపించట్లేదు. అదే ఏంటి లోనకి ఇప్పుడు అవతలకి వెళ్తారా?
గోదావరిలో దిగాను.
అదేండి, ఇప్పుడు కాశీవారి తూము దగ్గర నుంచి డైరెక్ట్గా వచ్చేస్తాం కదా, కాశీవారి తూము దగ్గర నుంచి.